నా పేరు మంగళపూడి నాగేశ్వరరావు అండి. మహానగర దినపత్రికలో నేను రిపోర్టర్గా పనిచేస్తున్నాను. మరి ఆగిరిపల్లి మండల జర్నలిస్టులంతా కూడా ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ తరఫున ఇక్కడ తహసీల్దార్ వారికి మెమోరాండం ఇవ్వడం కోసం అని వచ్చాం. మరి గత ఎన్నో సంవత్సరాల నుండి స్వతంత్ర పోరాటం దగ్గర నుంచి కూడా జర్నలిస్టులు అనేటువంటిది ఒక కీలక పాత్ర పోషించిందన్న విషయం గత పెద్దలు కానీ, రాజకీయ నాయకులు కానీ, పెద్ద ప్రముఖులు కానీ ఒప్పుకున్న వాస్తవం. మరి స్వతంత్ర పోరాటంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి జర్నలిజాన్ని ఈ రోజున ఆత్మరక్షణ కొదవై ప్రాణాపాయ పరిస్థితులు తెచ్చుకుని ఇలా అలో లచ్చన అంటూ బ్రతికేటువంటి దుర్భర జీవితాలకి మేము నిలయంగా మారామండి. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తూ మరి సమాజంలోని అసమానతల మీద కానీ, ప్రభుత్వ యంత్రాంగం మర్చిపోయినటువంటి కార్యాచరణల మీద కానీ జనాన్ని మేలుకొలిపి, అధికారులు మేలుకొలిపి ప్రజాస్వామ్యానికి ఎంతో తోడ్పడుతున్నటువంటి ఈ జర్నలిస్టులకి ఈ రోజున ఆత్మరక్షణ కొదవైంది. మరి అలాగే జీవనోపాధి కూడా అధ్వాన్నమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయండి. మరి జీతభత్యాలు లేనటువంటి ఇది సామాజికంగా మేము సమాజంలో ఒక ఇదిగా పనిచేస్తున్నటువంటి వాళ్ళం, మాకు ఏదో అంటే ఇది లేదు. గత ప్రభుత్వాలు ఈ జర్నలిస్టులకు అనేక పథకాల పేరు మీద వాగ్దానాలు చేసినాయి తప్ప నిలబెట్టడంలో విఫలమైనాయి. ఈ రోజున ఉన్న వాస్తవాలను బయటకు తీసుకురావడానికి మా మీద జరుగుతున్న దౌర్జన్యాలు, మా మీద జరుగుతున్న హింసాకాండ, మరి అలాంటి పరిస్థితుల నుంచి మాకు ప్రభుత్వం రక్షణ కల్పించాలి. మరి అదేవిధంగా ప్రభుత్వం మాకు నివేశ స్థలాల కింద 3 సెంటు స్థలాన్ని కేటాయించివ్వాలి. ఆ స్థలంలో గృహ నిర్మాణానికి కూడా ప్రభుత్వమే చేయూతనివ్వాలని చెప్పానని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదే క్రమంలో జీతాలు లేనటువంటి నిస్వార్థ సేవ మేము చేస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వం మా బిడ్డలు చదువుకునేటువంటి విషయంలో కానీ, మరి ఆరోగ్యం పట్ల కానీ మాకు రాయితీలు కల్పించాలి. మరి అదే క్రమంలో వ్యవసాయ భూమి కూడా ఎంతో కొంత మా జర్నలిస్టులకు ఇచ్చి తోడ్పాటు చేసి జర్నలిజాన్ని స్థానికంగా బలంగా నిలబెట్టడానికి ప్రభుత్వాలు సహకరించాలని చెప్పానని APWJ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామండి.